యాక్చువల్గా 2014లో hyderabad లో ఉన్న వాళ్ళం కాస్త ఇక్కడ andhrapradesh స్టేట్ డివిజన్ అయిన తర్వాత amarvathi అనేది కొత్త rajadhani వచ్చింది. బై బేస్ అంటే బై స్క్రాప్ నుంచి వచ్చేసి న్యూ సిటీ డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక్కడ realestate కానీ లేకపోతే వచ్చేసి realestate పరంగా కూడా వచ్చేసి మనకి మంచి మంచి అవకాశాలు ఉంటాయి అన్న ఉద్దేశంతో.
ప్రజెంట్ అయితే realestate కొంచెం డౌన్ అయితే అయింది, అది మీకు కూడా తెలుసు. మరి ఇప్పుడు ఇక్కడ amarvathi, Tadepalli దగ్గరలో ఉన్న realestate
సరే, ఇతను వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మినిస్టర్, ఈయన విజన్ 2020 సక్సెస్ అయ్యాడు. ప్లస్ హైటెక్ సీఎం అని కూడా మంచి పేరు ఉంది.
తీసుకునే డెసిషన్ ఎవరికి హామ్ చేయకుండా ఉంటే బాగుంటుంది.
ఈ సీఎం అనేది ఎవరైనా మారచ్చు. జనరల్గా మీరు చూస్తే వచ్చేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, రేపు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, రేపు సమెక్స్ పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి సీఎం కావచ్చు. బట్ ప్రభుత్వాలు మారినప్పుడల్లా వచ్చేసి పాలసీని వచ్చేసి డిస్టర్బ్ చేయకూడదు. చంద్రబాబు నాయుడు వచ్చేసి ఆ రోజు amarvathi క్యాపిటల్ చేసినాడు అని చెప్పేసి దీన్ని ఆపేసి నేను 3 ప్రాంతాల్లో 3 రాజధానులు అంటే ఆటోమేటిక్గా ఏమైపోయింది, realestate అనేది కుప్పకూలిపోయింది. అడ్మినిస్ట్రేట్ అసలు rajadhani అంటే మీనింగ్ ఏంటి? జనరల్గా ఈయన వచ్చేసి ఒక 3 రాజధానులు అన్నారు. ఈ విధంగా బోలెడు అవకాశాలు ఉన్నాయి andhrapradesh కి. ఏ స్టేట్కి లేని అవకాశాలు వచ్చేసి andhrapradesh కి ఉన్నాయి.
ఇప్పుడు మీరైతే ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా. ఇక్కడ ప్రాజెక్ట్ గురించి మరి మాకు చెప్పండి. అండ్ మన ప్రాజెక్ట్లోనే ఒక క్లయింట్ వచ్చి తీసుకోవాలంటే మన దగ్గర ఖచ్చితంగా యూనిక్ సెల్లింగ్ ఒకటి ఉండాలన్నమాట. మరి అదేంటి ఇక్కడ?
ఈవెన్ నేను కూడా వచ్చేసి ఎక్కడైతే ఫ్లాట్స్ ఉన్నాయో మేము కట్టే వాటిలో నేను కూడా ఫ్లాట్ ఉంచుకుంటాను. ఎందుకంటే మనం అంత కాన్ఫిడెంట్గా వచ్చేసి మంచి సర్వీస్ ఇస్తాం, మనం వచ్చేసి ప్రొవైడ్ చేస్తాం, నేను కూడా అక్కడే ఉంటాను. నేను
మనం ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నామంటే ఖచ్చితంగా క్లయింట్ అనుకుంటాడు బాగా రేట్స్ ఉంటాయేమో, మనం కొనలేమేమో అనుకుంటారు. కానీ మరి ప్రైజెస్ అనేవి ఎలా ఉంటాయి?
Square Infra Company managing partner, Rotary Club of Tadepalli president, National Real Estate Development Council AP state secretary, Indian Society of Heating, Refrigerating and Air Conditioning Engineers సంస్థకు ప్రోగ్రామ్ చైర్గా సేవలందిస్తున్న పరచూరి kirankumar తో specialinterview December 17 సాయంత్రం 5 గంటలకు. Don't miss it.